నా తమ్ముడు పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా చెల్లెల పిల్లలకు తీసేస్తారా? నేను ఇన్కమ్ ట్యాక్స్ కడతాను కాబట్టి నా అక్క పిల్లలకు డబ్బులు డబ్బులు ఇవ్వమంటారా? జడా శ్రవణ్ కుమారు తమ్ముడుగా అక్కగా చెల్లిగా పుట్టిన నేరానికి నేను ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న నేరానికి ఈ పథకం వాళ్ళకి అమలుపరచరా? What is this condition? Is it condition is tenable? ఇది రాష్ట్ర ప్రజలకు అర్థమవుతుందా? రాష్ట్ర ప్రజలకి ఈ కండిషన్ ఉంటుందని చెప్పారా మీరు? నేను అనేది మీరు అబద్ధాలు చెప్పి ఈ విధంగా కండిషన్స్ అప్లై అని మొబైల్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు, ఫైనాన్స్ కంపెనీలు మోసం చేస్తున్నట్టు మీకు కూడా మోసం చేస్తే రాష్ట్ర ప్రజలు, మీరు రాష్ట్ర ప్రజలు మీకు అధికారం ఇచ్చింది దేనికోసం అంటున్నా? పోనీ ఈ పదివేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినటువంటి తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ జేబులో డబ్బులు ఏమన్నా, మీ చంద్రబాబు నాయుడు గారు కష్టపడి సంపాదించేమన్నా డబ్బులు ఖర్చు పెడుతున్నారా? లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాల్లో తీసి ఏమన్నా డబ్బులు ఇస్తున్నాడా? లేకపోతే నారా లోకేష్ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి హెరిటేజ్లోంచి తీసుకొచ్చి ఏమైనా ఇస్తున్నారా? రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల్లో నుంచి, రాష్ట్ర ప్రజలు ఇచ్చేటువంటి డబ్బుల్లో నుంచి డా డివిడెండ్లు తాకట్టు పెట్టి కేంద్ర ప్రభుత్వం దగ్గర, వరల్డ్ బ్యాంక్ దగ్గర వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఆ అప్పుల్లో నుంచి ఇచ్చే దాంట్లో కూడా మీరు ఈ విధంగా ప్రజలని కండిషన్స్ అప్లై అని పెడితే ప్రజలు ఎక్కడికి వెళ్ళాలి? ప్రజలు ఎవరితో మొరపెట్టుకోవాలి? ఈ పథకం అమలుపరిచింది సూపర్ సిక్స్లో అద్భుతంగా అమలుపరుస్తుందని భావించాలా రాష్ట్ర ప్రజలు? ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. నేను ప్రతి సందర్భంలో విమర్శిస్తున్నానని కాదు, మీరు చెప్పింది ఏంటి, చేస్తుంది ఏంటి, మీరు ఏం మాట చెప్పారు, మీరు ఏం ప్రజలు అమలు చేస్తున్నారు. నేను మీకు ఓకే మీమ్స్ అవి తప్పదు, ఎందుకంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిందా ఇంకొకరు చేసిందా అనేది తమ సమస్య కాదు. మీమ్స్ చూపిస్తున్న సందర్భం ఎందుకంటే రాష్ట్ర ప్రజలకి మీరు ఇచ్చినటువంటి హామీలను ఆధారాలతో మాట్లాడాలి. మేము అనలేదు కదా, మేము మాట్లాడలేదు అనే కాదు. ఇది ఒక్కసారి చూడమని రాష్ట్ర ప్రజలు కోరుతూ,
ఈ రోజు నుంచి డబ్బులు తల్లుల అకౌంట్లో కూడా పడితే పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద స్కూల్స్లో మెయింటెనెన్స్ కోసం ప్రభుత్వం ఆ నిధులు కూడా ఖర్చు పెడతాం జరుగుతుంది.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ సైకో జగన్.
పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్లో పడుతుంది, రెండు వేల రూపాయలు మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద మెయింటెనెన్స్ గ్రాంట్ కింద.
అమ్మఒడి ఇస్తా అన్నాడు. ఏకంగా టాయిలెట్ మెయింటెనెన్స్, ఇతర మెయింటెనెన్స్ అని అమ్మ ఒడి నుంచి డబ్బులు లాగేస్తున్నాడు ఈ.
గత ప్రభుత్వం పదిహేను వేలు అని చెప్పి పద్నాలుగు వేలు ఇస్తే సైకోలు లేకపోతే ఇంకోటి ఇంకోటి అన్నారు కదా. నేను ఇప్పుడు అడుగుతున్నా నారా లోకేష్ని, మరి మిమ్మల్ని ఏ పేరుతో పిలవాలి?
ఇప్పుడు మీరేం పదిహేను వేలు అన్నారు, పదిహేను వేల నుంచి పదమూడు వేలు ఎలిమినేట్ చేసి రెండు వేల రూపాయలు ఇక్కడ కూడా ఇచ్చారు. ఇదే an amount of rupees two thousand per each student shall be deducted at source from the beneficiary and utilized for the overall development of educational ecosystem in the state. Educational ecosystem in the స్టేట్కి తల్లుల అకౌంట్లో నుంచి డబ్బులు పడాల్సిన డబ్బుల్లో నుంచి తీయమని ఎవడు చెప్పాడండి? ఇప్పుడు మీరు వెయ్యి రూపాయలు తీసినందుకే గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారిని సైకో అంటే, రెండు వేలు తీసినందుకు మిమ్మల్ని ఏమనాలి? సైకో కంటే ఇంకా పెద్ద పదం ఇంకా ఏదన్నా వాడాలా? మనం చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేదేమో ఇగో ఇట్లాంటి పనులు. అధికారంలోకి రాకముందేమో ఒక మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమో ఇదే. అంటే బహుశా ఆరు నెలలు పరిచయాలు అయితే వాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు అవుతారు అన్నట్టు పాప ఆరు నెలల పరిచయం, సంవత్సరం ఆరు నెలలకే ఆరు సంవత్సరం అయింది కదా. మన జనసేన గారి పవన్ కళ్యాణ్ గారి గాలి సోకినట్టుంది మీకు. మీరు కూడా గంటకు ఒక మాట, పూటకొక రంగు మార్చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్గా గత ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు డిడక్ట్ చేస్తే తల్లిదండ్రుల అకౌంట్లో నుంచి టాయిలెట్ల మెయింటెనెన్స్కి తీస్తే, మీరు అంటే టాయిలెట్ల మెయింటెనెన్స్కి తీస్తే అంటే ఇంకా ఒక విధంగా బెనిఫిట్ అది. ఎందుకంటే ఒక స్కూల్లో టాయిలెట్ బాగు చేసుకోవడానికి వాళ్ళకి ఆ ఖర్చుల్ని ఆ స్కూల్కి వాడుకుంటుంది. ఇప్పుడు మీరు ఏం చేశారు, ఈ రెండు వేల రూపాయలు ఓవరాల్ ఆంధ్రప్రదేశ్లో ఎకో సిస్టమ్, ఆంధ్రప్రదేశ్లో ఎడ్యుకేషనల్ సిస్టమ్ను బాగు చేయడానికి రెండు వేల రూపాయలు లాగేశారు. ఎవడికి వాడతాడు ఎవడికి తెలియదు, వాడతారో లేదో ఎవడికి తెలియదు, ఇది వాడకుండా మీ అకౌంట్లో డబ్బులు వేసుకుంటారా ఎవడికి తెలియదు, దీనికి ఆడిటింగ్ ఉంటుందా ఎవడికి తెలియదు. రైట్ ఇన్ఫర్మేషన్ కింద అడిగితే this information is not available from our end అంటారు. మళ్ళీ మా మా తగుదనమ్మా అని మీ హోమ్ మినిస్టర్ వచ్చేసి అడగండి ఆర్టీఏ మీద ఇవ్వటానికి రెడీగా ఉన్నాం, మా ప్రభుత్వం జగ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రామరాజ్యం, మా రాజ్యంలో మర్డర్లు ఉండవు రేపులు ఉండవు అని మాట్లాడు. రైట్ ఇన్ఫర్మేషన్ కింద అడగరు, చెప్పింది చెయ్యరు, చేసింది చెప్పరు, చెప్పేది చెయ్యరు, ఏం చెప్తున్నారో అర్థం కాదు, అర్థమైతే మాట్లాడటానికి లేదు, మాట్లాడితే కేసులు పెడతారు, కేసులు పెట్టి లోపలేస్తారు, అదేమనంటే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారు. నేను అనేది.